రాష్ట్రంలో ఎంత సహాయం పరిచినా నా వంతుగా మాత్రం నేను అనుకున్న అన్ని పనులు నెరవేరుస్తా అని మాటిస్తూ నీటి సమస్యలను అరిగెడతా ఇరవై నాలుగు గంటలు నీళ్లు వచ్చేటట్టు ప్రతి ఇంటికి కుళాయిలు పెట్టిస్తా ప్రతి ఊరిలో డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేస్తా ప్రతి ఇంటికి మరుగుదొడ్లు పట్టిస్తా రోడ్లు సరిగా లేని మన ప్రతి ఊరికి సిసి రోడ్లు వేపించే బాధ్యత నాది ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రజలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసుకునే విధంగా మంచి డాక్టర్లతో గ్రామ ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేస్తా మండలాలకు వంద పడకల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేస్తా ఒక స్టార్టప్ హబ్బు పెట్టి యువత ఏదైనా ఫ్యూచర్ బిజినెస్ చేయాలి అనుకుంటే వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి వాళ్ళని మంచి పొజిషన్ కి తీసేస్తా నియోజకవర్గానికి ఐటీ కంపెనీలు తెచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తా ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొస్తా పాలిటెక్నిక్ కాలేజీలు తీసుకొస్తా మేము గెలిచానంటేనే మూడు వేల మందికి ఉద్యోగాలు పక్క మన పెద్ద చెరువును బాగు చేసి మురికి నీటిని క్లీన్ చేసి చెరువు చుట్టూరా ఒక ఉద్యానవనం లాగా చేసి వృద్ధులు పిల్లలు యువత అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండే విధంగా ఆహ్లాదకరంగా తయారు చేస్తా ప్రతి అవ్వకు తాజాపు రాష్ట్రం నుండి కేంద్రం నుండి వచ్చే నెల కనిపించేట్లు టైంకి అందేటట్టు నేను చూసుకుంటా మన రైతులకు అండగా పంటలకు నీటిని అందించేటందుకు మన కౌంటింగ్ యనదిలో వేసిన ఆనకట్టలన్నిటినీ బాగుపరిచి మళ్ళీ ఇండియా నదికి పూర్వ వైభవం తీసుకునే వస్తా కేంద్రం నుండి వచ్చే పథకాలు రాష్ట్రం నుండి వచ్చే పథకాలు ప్రతి గడిపకు చేరేటట్టు నేను చూసుకుంటా ప్రతి రైతుకి తన పొలంలో బోర్ వేసుకునేందుకు ఎమర్జెన్సీ లోన్ అవకాశం ఇచ్చి సపోర్ట్ చేస్తా ప్రతి రైతు అవసరానికి పొలం దున్నకానికి అవసరమయ్యే ట్రాక్టర్స్ గాని పనిముట్లు గాని చాలా తక్కువ రెండుతో అందించే ప్రణాళిక సిద్ధం చేసి రైతులకు అండగా నేరు నిలబడతా ఆవులకు మేకలకు గేదెలకు ఎటువంటి అనారోగ్య పరిస్థితులు వచ్చినా మీ వెన్నంటే ఒక వెటర్నరీ డాక్టర్ ను పెట్టి మీ పశువుల కోసం ఉంచే బాధ్యత నాది వీటన్నింటినీ చేసి చూపిస్తా అని దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తూ మీ బివిఎం శివశంకర్ గెలిచిన తర్వాత చేసి చూపిస్తాను మొట్టమొదటి గ్యారంటీ నీటి సమస్యల్ని అరికడతాను ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఉంటే వచ్చేటట్లు ప్రతి ఇంటికి కుళాయి పెట్టిస్తాను ఇది నా మొదటి గ్యారంటీ ఆవులకు మేకలకు గేతలకు ఎటువంటి అనారోగ్య అనారోగ్య పరిస్థితులు వచ్చినా మీ వెన్నంటే ఒక డాక్టర్ డాక్టర్ని పెట్టి మీ పశువుల కోసం నేను ఆయన్ని పెట్టి దగ్గరుండి మీ పశువుల ఆరోగ్యాన్ని నేను చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను అదేవిధంగా గ్రామ పంచాయతీలో ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రజలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ఇరవై నాలుగు బార్ సెవెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకునే విధంగా మంచి డాక్టర్లతో గ్రామ ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేస్తాను అదేవిధంగా ప్రతి ఊరిలో డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేస్తాను ప్రతి ఇంటికి మురుగుదొడ్లు కట్టిస్తాను అదేవిధంగా రోడ్లు సరిగా లేని ప్రతి ఊరికి సీసీ రోడ్లు వేపిస్తాను కేంద్రం నుండి వచ్చే పథకాలు రాష్ట్రం నుండి వచ్చే పథకాలు ప్రతి గడప గడపకు చేరేటటువంటిగా నేను దిగ్గిండి చూసుకుంటాను అదేవిధంగా ప్రతి రైతు నిత్యావసరాలకి పొలం దున్నుకోవడానికి అవసరమయ్యే ట్రాక్టర్లు కానీ వ్యవసాయ పరిముట్లు కానీ చాలా తక్కువ రెంట్ తో అందించే ప్రణాళిక సిద్ధం చేసి రైతులకి అండగా నిలబడతాను అదే విధంగా ప్రతి రైతుకి తన పొలంలో బోరేసుకునేందుకు ఎమర్జెన్సీ లోన్స్ అవకాశాన్ని నేను కల్పిస్తాను తప్పకుండా మన పెద్ద చెరువును బాగు చేసుకుని మురికి నీటిని క్లీన్ చేసి చెరువు చుట్టూరా ఒక లాగా చేసి వృద్ధులు పిల్లలు యువతులు అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండే విధంగా ఆహ్లాదంగా తయారు చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా ఈ పలమనేరు ప్రజలందరి ముందర నేను ప్రమాణకం చేస్తా ఉంటాను అదేవిధంగా మన రైతున్నలకి అండగా పంటలకు నీటిని అందించేందుకు మన కౌంటిండియా నదిలో కూల్చి వేసిన ఆనకట్టలో ఆనకట్టలన్నింటినీ బాగుపరిచి మళ్ళీ కౌంటిన్య నదికి పూర్వ వైభవం తీసుకొని వస్తానని చెప్పి మనస్ఫూర్తిగా ప్రమాణకం చేస్తా ఉన్నాను యువతని దారిలో పెట్టి వాళ్ళకి వాళ్ళ దగ్గరుండే ఐడియాస్ అన్ని తీసుకుని ఒక సాఫ్ట్వేర్ హబ్ ఒక స్టార్ట్అప్ హబ్ లాగా పెట్టి వాళ్ళు ఏదైనా బిజినెస్ చేయాలని అనుకుంటే వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి వాళ్ళని మంచి పొజిషన్ కి తీసుకెళ్తాం నియోజక ఒక ఐటీ కంపెనీని తీసుకొని వచ్చి ఐటీ కంపెనీలను తీసుకొచ్చి తప్పకుండా యువతకు ఉద్యోగ అవకాశాలను ఇప్పిస్తాము ఇవన్నీ సాధ్యకరమైనవి ఇవన్నీ సాధ్యకరమైనవే దీంట్లో ఎటువంటి సాధ్యకరం లేకుండా ఉండేటివేమీ కాదు వీటిని చెప్తే ఒక మంత్రి నవ్వుకున్నాడు మన్నే వీటిని అవహేళన చేస్తా సభల్లో డిస్కషన్లు జరిగినాయి తప్పకుండా నవ్వుకున్న ప్రతి ఒక్కరికి సమాధానంగా ఒక యాభై రోజులు వెయిట్ చేస్తే వీటి అన్నిటినీ చేసి చూపిస్తాము మూడు వేల ఉద్యోగాలు మూడు వేల ఉద్యోగాలు గెలిచిన వెంటనే యువతకిచ్చి ఈ మూడు వేల ఉద్యోగాలు ఎవరైతే చేస్తారో వీళ్ళందరినీ చేతిలో పట్టుకొని ఈ కాన్స్టిట్యూన్షన్ ప్రతి పనిని చేపిస్తాం రెండు వేల నాలుగు వందల కోట్లు మన పలమనేరు జగన్ అన్న పంపించినాడు ఇక్కడున్న ఎమ్మెల్యే చేసినారంట ఈ రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి ఏం జరిగిందో తెలియదు కానీ తప్పకుండా ఈ పలమనేరు నియోజకవర్గంలో ఇంకా జరగబోయే ఐదు సంవత్సరాల్లో ఈ మన పలమనేరుకు వస్తే దీన్ని డెవలప్మెంట్ చేసి చూపిస్తాం అది పింఛన్లకి ఎంత దేని దేనికి ఎంత పోతా ఉంది రిమైనింగ్ ఎంత దుడ్డు వస్తా ఉంది పెద్ద చెరువు నీళ్ళన్ని తోడినారు చెరువు ఉద్యానవనం చేస్తామన్నారు ఈ రోజు ఎక్కడ ఉద్యానవనం ప్రశ్నలు కృషి చేయాల్సిన పరిస్థితి క్లుప్తంగా నా బాధని మీ చెప్తున్నాను ఏది లేదు ఏది సాధ్యం కాదో చెప్పండి ఇవన్నీ తప్పకుండా కావలసినటువంటివి ఇవన్నీ తప్పకుండా గవర్నమెంట్ చేయాల్సినటువంటివి గత పది సంవత్సరాల నుండి ఎవరు ఏమి చేయకుండా వదిలిపెట్టేసి ప్రజల్ని నాశనం చేసి ఈ రోజు మళ్ళీ ఓట్లకి ఏదో నోటిచ్చో ముందిచ్చో ఏదో ఒకటిచ్చు కొనేద్దామని చెప్పి సంసిద్ధం అయిపోతే తప్పకుండా అది కుదరని పరిస్థితి ఒక ఎమ్మెల్యే ఒకొక్క ఎంపీ ఒక్కొక్కరు కొన్ని ఇంకా చెప్పాల్సిన అవసరం ప్రశ్న ముందురా ఎంతవరకు ధనికులైనారు ఎంతవరకు గొప్ప స్థానాలకు పోయినారు ఎంతవరకు దోచుకున్నారు ఏమి అభివృద్ధి లేకపోయినా పర్వాలేదు ఉన్న అభివృద్ధిని ఎంతవరకు నాశనం అయితే ఉంటుంది కదా కండ్లు కనపడినట్లుగా ఎంతమంది ఉండరు అని అనేది మీకు అందరికీ తెలుస్తా ఉంది తలమనేరులో తప్పకుండా అభివృద్ధి అనే పదం పైన ఈ రోజు అందరూ ఇంటా ఉంటారు ప్రశ్నలో అభివృద్ధి అనేది ఇంతవరకు ఇన్పల్లా టీడీపీ వర్గం వైఎస్ఆర్సీపీని తిట్టిండేటివి వైఎస్ఆర్ సిపి వర్గం టీడీపీని తిట్టిండేది ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీలో కండు వాళ్ళని కప్పుకోండేది ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీలో కండువాళ్ళని కప్పుకోండేది ఇవి తప్పితే అభివృద్ధి గురించి ఎక్కడైనా మీరు వీడియోలు చూపించినారా అభివృద్ధి గురించి ఒక మంత్రి మాట్లాడింటే ఎక్కడైనా వీడియోలు ఉన్నాయా అభివృద్ధి గురించి మన ఎమ్మెల్యే గారు మాట్లాడిన వీడియోలు ఎక్కడైనా ఉన్నాయా ఈ రోజు మొట్టమొదటిసారిగా అభివృద్ధి గురించి చర్చ మొదలైంది ఈ పర్మనెట్ కాన్స్టెన్సీలో మన డిసిసి గారు ఇంత దూరం రావడం చాలా సంతోషం ఆయన చేతుల మీదుగా ఇదంతా ఓపెన్ చేసినాము తప్పకుండా ఇది ధైర్యంగా చెప్తున్నాను ఇవన్నీ నెరవేర్చి తీరుతాం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటి సీట్ ఏదైనా గెలుస్తుంది అంటే అది పలమనేరు నియోజకవర్గం అనేది మీ నేను మొదవ చేసుకుంటా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా జీవితంలో ఇంతవరకు షేర్ చేయండి నేను ఫస్ట్ టైం చెప్తున్నాను మందికి షేర్ చేయండి ఈ వీడియో చూసే పది మంది పది మందికి చెప్పి ఓట్లు ఇవన్నీ నెరవేర్చుకుంటాం నా జీవితంలో మొట్టమొదటిసారి వెళ్తా ఉన్నాను నా గురించి ఓట్లేదండి మీ బిడ్డల భవిష్యత్తు గురించి మీ ఊర్లో నీళ్లు రావడం గురించి మీ ఊర్లలో పశువులు గేదె గేదెలు అన్ని కరెక్ట్ గా ఉండి వ్యవసాయం అంతా డెవలప్మెంట్ అయ్యి డ్రైనేజీ కరెక్ట్ గా ఉండి ఇప్పుడు నేనేమైతే చెప్పినానో ఇవన్నీ నిర్వర్తించి ఇవన్నీ గొప్పగా జరగాలంటే ఈ అభివృద్ధికి ఓటేంటి నేను అడుగుతా ఉంటాను ఈ రోజు మనం గెలుస్తాం కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది గెలిచిన తక్షణే సంబరాలు చేసుకునేది ఆప్ చేసి పని మొదలు పెడదామని చెప్పని మేమందరం నిర్ణయం తీసుకున్నాం ఈ రోజు గెలిచిన తక్షణమే ఆ ఒక గంట సేపు మాత్రం సంబరాలు ఉంటాయి నెక్స్ట్ గంట నుండి మూడు వేల మందికి ఉద్యోగాలు ఆల్రెడీ మాట్లాడి పెట్టుకున్నాం ఒక గంట సంబరాలు నెక్స్ట్ గంట నుండి పని మీద ఏకాగ్రత చూపిస్తాము ఏ పార్టీ దూషించుకుంటా ఈ పార్టీ ఆ పార్టీని పీకులాట్లాడుకుంటా ఉంటే మీకు పని పాట లేనట్లుగా మిమ్మల్ని పిలిపించి మీ టైం వేస్ట్ చేసేది మా జీవితంలో పెట్టుకోం ఇంకో పార్టీని దూషించాకి ఈ ప్రెస్ మీట్లు పిలిపి ఒక అభివృద్ధి గురించి ఒక కష్టం గురించి ఒక బాధ గురించి ఒక హాస్పిటల్ ఓపెన్ గురించి లేదా ఏదో ఒక గొప్ప కార్యాల గురించే మీ ప్రెస్ మీట్ ని పిలిపించుకుంటాం ఇరవై నాలుగు గంటలు ఇట్లా దీనికి మేము ప్రెస్ ప్రెస్ సోదరులు అందరూ మేలుకున్నారు తప్పకుండా ఈ రోజు అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటారు సంతోషపడతా ఉంటారు మీ అందరికీ పాదాభివందనం తప్పకుండా ఈ కాన్స్టెన్సీలో ఉండే ప్రతి తల్లికి నా పాదాభివందనం తల్లి ప్రతి యువతికి నా పాదాభివందనం చదువుకునే బిడ్డలకి చదువుకున్న వాళ్ళకి డిగ్రీలు అంతా చేసి జాబులు వాళ్ళు చదువుకోకుండా ఊర్లో తిరుగుతా ఉండేవాళ్ళు తప్పకుండా అవ్వలు తాతులు ప్రతి ఒక్కరికి నేను శిరస్సు వంచి పాదాభివందనం తెలుపుకుంటూ దయచేసి ఈ ఒక్కసారికి ఈ అభివృద్ధి గురించి ఒక్క ఓటమనేరు లో అభివృద్ధి అంటే ఏమీ అనేసి నేను చూపిస్తాను ఎమ్మెల్యే వ్యామోహాల్లో ఈ అభివృద్ధి గురించి ఓటేయండి తప్పకుండా అభివృద్ధి చేసి నేను చూపిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శర్మిలమ్మ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ శంకర్ గారి ఆధ్వర్యంలో గత ఒకటిన్నర నెలగా అనేక కార్యక్రమాలు ప్రజలను మేల్కొల్పే కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇప్పుడున్నటువంటి మాకు కాంగ్రెస్ పార్టీ ఒక విధంగా చాలా మంది అణచవేతకు గురైన సందర్భంలో ఈ పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మళ్లీ పూర్వ వైభవం తీసుకునేందుకు ఆయన ఇక్కడికి వచ్చి బీఫామ్ రాక్ టికెట్ అనౌన్స్ కాక ముద్దే నేనున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడానికి వచ్చినందుకు ముఖ్యంగా బివిఎం శివశంకర్కి కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గం తరఫున ఆయనకు కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే మనం కూత వేటు దూరంలోనే కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర ఉన్నాం అలాంటి కాంగ్రెస్ పార్టీ కర్ణాటక ఒక అండదండగా మన పలమనేరు నియోజకవర్గానికి ఉండాలంటే ఇలాంటి కసి ఉన్నటువంటి యువకుడు మన పార్టీలోకి రావడం కూడా మా పార్టీ చేసుకున్న అదృష్టమని కూడా నేను ఈ సందర్భంగా ఒక ధీమా కూడా వ్యక్తం చేస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం రావడం ఖాయం మీరు ఇదే విలేకరులు తర్వాత ఎందుకంటే మా అభ్యర్థి ఏదైతే చెప్తాడో అది చేస్తాడో అనేది ఒక నమ్మకం మా పిసిసి అధ్యక్షురాలకైతేనేమి ఒక జిల్లా అధ్యక్షుడికి నాకైతేనేమి రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరికీ కూడా ఒక భరోసా ఆయన మీద ఉంది ఎందుకంటే ఎవరు కూడా ఒక సేవ చేయాలంటే ఊరికే మనసు రాదు కసి ఆయన అనుభవించినటువంటి కష్టాలు నష్టాలు అన్ని మిళితం అయితేనే ఒక సేవా దృక్పథం వస్తుంది అది అందరికీ రాదు డబ్బున్న వాళ్ళు ఎంతో కొన్ని కోట్ల వేల కోట్లు ఉండే వాళ్ళు ఉన్నారు కానీ పేద ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు ఈ రోజుల్లో తక్కువ అలాంటి సందర్భంలో డబ్బును మన పేద ప్రజల కోసం ఖర్చు పెడదాం అని మన కాంగ్రెస్ మేనిఫెస్టో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కేంద్ర నాయకత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టో తొమ్మిది గ్యారెంటీలు అయితేనేమి వాటికి అనుసంధానంగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను ఆయన ఒక దృష్టి పెట్టి ఈ సమస్యలను గుర్తించడం ఒక ఎత్తు అయితే ఆ సమస్యలకు పరిష్కార మార్గం నేను చూపుతాననేసి మీ ముందుకు వచ్చి ఆయన చెప్పడం నాకు కూడా చాలా ఆశ్చర్యం కలిగించింది కానీ ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ఒక సామాజిక స్పృహ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అది అందరిలో సాధ్యం కాదు సామాజిక స్పృహ ఉన్న వారికి మాత్రమే ఆ మేనిఫెస్టో అమలు పరుస్తాననేసి వారికి మాత్రమే సాధ్యం అవుతుంది అవన్నీ కూడా మౌలిక వసతులు కనీస వసతులు ప్రతి మనిషికి అవసరమైనటువంటి మేనిఫెస్టో అందులో ఉంది ఈ ప్రాంతంలో ఏవైతే ప్రజలు నష్టపోతా ఉన్నారో దేనికైతే దూరంగా ఉన్నారో అవన్నీ మిళితమై పన్నెండు అంశాలని ఒక పలమనేరు మేనిఫెస్టోగా చేయడం రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి మన బీవీఎం శివశంకరే చేశాడని ఒక జిల్లా అధ్యక్షుడిగా నేను ఎంతో గర్వపడతా ఉన్నాను మా నాయకత్వం కూడా నాకు ప్రత్యేకమైనటువంటి అనుమతి జిల్లా అంతా ఒక ఎత్తు అయితే పలమనేరుకు మాత్రమే నువ్వు యాభై శాతం సమయాన్ని పలమనేరు కేటాయించమని నాకు ఆదేశాలు షర్మిలమ్మ గారి నుంచి రావడం జరిగింది ముఖ్యంగా సేవకుడికి మీ పలమనేరు నియోజకవర్గం ఆదరించండి ఆయన గెలిపించండి నేను కూడా ఆయనతో వెన్నుండి ఆయన్ని ప్రోత్సహిస్తూ ఎప్పటికప్పుడు మీకు సేవ చేసే భాగ్యాన్ని మీరు కల్పిస్తే మేము కూడా ఉండి మీకు సేవ చేసుకునే దానికి మేము చాలా సంతోషంగా మేము ఉండాం నాయకత్వం అయితే ఇక్కడ పలమినేరులో కాంగ్రెస్ పార్టీ చాలా సీనియర్ నాయకులు ఉన్నారు ఇక్కడ ముస్లిం సోదరులు ఉన్నారు అన్ని బడుగు బలహీన వర్గాలు అందు అంత అన్ని సామాజిక వర్గాల నుంచి ప్రజలు ఉన్నారు ఇక్కడ అన్ని రాష్ట్రాల నుంచి మూడు రాష్ట్రాల అనుసంధానమైనటువంటి ప్రజానీకం ఉన్నారు వారందరూ కూడా శివశంకర్ మీద ఇప్పటికే ఒక నమ్మకం వచ్చింది శివశంకర్ భారీ మెజారిటీతో గెలుస్తారనే ఒక నమ్మకం విశ్వాసం మాకుంది జిల్లాలోనే కాదు రాష్ట్రంలో నంబర్ వన్ స్థానంగా ఈ పలమనేరు నియోజకవర్గాన్ని నిలపడంలో మీ అందరి సహకారం కూడా ఎంతో అవసరం మీడియా ముఖ్యంగా మీడియా సోదరులారా దయచేసి ఇలాంటి ప్రోత్సహించండి మా కాంగ్రెస్ పార్టీకి మీరు కూడా అండదండలు అందించండి కాంగ్రెస్ పార్టీ ఒక లౌకికవాదం అయినటువంటి పార్టీ ప్రజాస్వామ్యం కలిగినటువంటి పార్టీ అలాంటి ఇలాంటి పార్టీలకి మన శివశంకర్ లాంటి వారు రావడం ఈ ప్రాంత అభివృద్ధికి నేను నేనుంటానని భరోసా ఇవ్వడం మరొకసారి కూడా ఆయనకి మీ ముందు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు సహాయ సహకారాలు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎల్లప్పుడూ మేము అందిస్తామనేసి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పొలం నేరు నియోజకవర్గ ప్రజలు మీడియా మిత్రులందరూ కూడా సదవినంగా నమస్కారాలు తెలియజేస్తూ రస్ చెప్పండి ఒక చిన్న చెప్పండి సార్ ఇప్పుడు అందరికీ అన్ని చేస్తామన్నారు సార్ ప్రసోలకి అయితే ఎవరు ఏమీ కానీ వాగ్దానం ఇవ్వడం లేదు ప్రసోల్లకి ఏం చేస్తామని ఎవరు చెప్పడం లేదు సాయంత్రం ఆరు గంటలకు ప్రెస్ మీట్ అన్నారు మేము ఐదో ముక్కాలకు వచ్చినాం మేము ఓకే ఇప్పటివరకు మేము వెయిటింగ్ చేస్తున్నాం ప్రసోల్ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి కారణం నేను వెనక్కి వెళ్ళిపోయింది కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మీరు రెండు నెలల రావడంతో రెండు నెలల నుంచి మేము మీకోసం మేము అనుషులుగా మేము ప్రయత్నిస్తున్నాం మిమ్మల్ని మేము బలోపేతం చేస్తున్నాం కానీ మా ప్రసాల గురించి ఏ ఒక్కరు కానీ మీకు ఇది చేస్తామని చెప్పిన వాగ్దానం చేసిన ఏ లీడర్ లేదు మమ్మల్ని వాడుకొని వదిలేస్తున్నారు ఉన్నారు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే మేము ఎందుకు అంటే గట్టిగా చెప్తున్నామంటే మమ్మల్ని వాడుకొని ప్రతి ఒక్కరు వదిలేస్తున్నారా కానీ మా గురించి పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు మా గురించి ఏం ఏం చేయాలనుకుంటున్నారు మీరు అది చెప్పండి సార్ మా గురించి ఏం చేయాలనుకుంటున్నారు తర్వాత స్థానికంగా ఎందుకంటే ప్రతి ఒక్కరి గురించి బాగోగులు మీకు తెలుసు కాబట్టి నేను ఒక జనరల్ విషయం ఒక మాట చెప్పేస్తాను వాళ్ళకి ఆమె పది రోజు ఉన్నారు ప్రతి ఒక్క చిన్న విషయానికి మాకు ఫోన్ చేసే ప్రతి ఒక్క చిన్న విషయానికి మేము వచ్చి బలోపేతం చేశాము ప్రతి ఒక్క న్యూస్ మేము కవర్ చేసినాము ఛానల్కి పంపించినాము ప్రతి ఒక్క వేరే ఛానల్ కూడా మేము ఇచ్చిన వాళ్ళు ఉన్నాం ఏంటంటే ఒకరు రాకుండా నేను మాట్లాడేస్తాం మేము మాట్లాడతాను కృషిన అర్థమైంది నేను కృషి అర్థం చేస్తాను ఏంటంటే ఎట్లా అంటే కరోనా టైంలో కూడా మనిషి మాకు ఫోన్ చేసి మమ్మల్ని ఆ కరోనా టైంలో డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు మేము ఉన్నాం ఇన్ని ఇన్ని ఏళ్ళుగా మేము కవర్ చేస్తున్నాం అన్నీ చేస్తున్నాం కదా మా ప్రస్తుతానికి ఇది చేస్తా ఉన్నామని ఏ ఏ లీడర్ కూడా కానీ మా కోసం వాగ్దానం చేయలేదు మీకోసం అనంత విషయంగా మేము వస్తున్నాం రాత్రి పదులు కష్టపడతాం మీ మీ ఒకరి కోసమే కాదు నియోజకవర్గం మొత్తం మేము తిరుగుతాం చూడు ఎంతమంది వచ్చినాం మేము ఈ నియోజకవర్గం మొత్తం వచ్చినాం మేము మా కోసం ఎవరన్నా ఒక్కరైనా చెప్తారని ఆలోచిస్తాను కానీ ఒకరైనా ఎవరైనా చెప్పారా ఏ లీడర్ కానీ చెప్పలేదు మాకు ఎంత బాధ మా కోసం మీరు ఏం చేస్తా ఉండాలి మాట్లాడతాను సార్ దయచేసి నాకు అవకాశం ఏంటి సార్ ఇది ఒక మేనిఫెస్టో మాత్రమే ఇది చేసినాం ఇది వదిలేసినామని కాదు ఇంకా రెండో మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయలేనేసి ఉండాము ఈ రెండో మేనిఫెస్టోలో తప్పకుండా సెకండ్ మేనిఫెస్టోలో సెకండ్ మేనిఫెస్టోలో ఉంటుంది దాంట్లో ఫస్ట్ పాయింట్ ప్రెస్ గురించే ఉంటుంది మీరెవరు ఊహించలేనంత మీరెవరు ఊహించలేనంత ప్రెస్ గురించే ఫస్ట్ పాయింట్ ఉంటుంది దీన్ని నన్ను నమ్మండి ఒకటి రెండోది ఎందుకు ప్రెస్ గురించి ఇప్పుడు నేను ఏది స్టెప్ తీసుకోలేదు అంటే దాన్ని వేరే విధంగా తీసుకుంటారు నేను సేవ చేయాలని చెప్పి ఈ గుండెల నిండా నేను ఉప్పు వచ్చినాను సేవ చేసేదానికి ఒక్క మాట చెప్తా ఉన్నాను సార్ మా ఉమ్మడి కుటుంబంలో నాకేదైతే వస్తుందో ఈరోజు మొత్తం ఆస్తి నాకు వచ్చే భాగంకి వచ్చే ఆస్తి మొత్తం ఈ రోజు ఈ ప్రజలకు రాసిచ్చేదానికి సిద్ధంగా ఉంటాను వచ్చే భాగానికి వచ్చే ఆస్తిని మొత్తం ఈ ప్రజలకు పెట్టాక నేను సిద్ధంగా ఉన్నాను నన్ను సాక్కునే ఇంకా ముగ్గురు అను ఉన్నారు తప్పకుండా మన ప్రజెంట్ ఎమ్మెల్యే మన ఎక్స్ ఎమ్మెల్యే ప్రశ్నలకు కానీ ఇక్కడ ఉండే వాళ్ళందరికీ శావకే వాళ్ళు మొత్తం ఆస్తిని రాజకీయానికి సిద్ధంగా ఉండారేమో మీరు అడగండి అంటే తప్పకుండా ఎంత డిసైడ్ అయ్యి వచ్చినానంటే ఈ జీవితాన్ని మొత్తం అంకితం చేయాలి వచ్చినాను ఫస్ట్ పాయింట్ సెకండ్ మేనిఫెస్టోలో ఫస్ట్ పాయింట్ ప్రశ్వాల గురించి ఉంటుంది అది ఎంత గొప్పగా ఉంటుందంటే ఒకటి మాట ఇచ్చి నేను నిలబడతాను ఎట్టి పరిస్థితుల్లో మాట తప్పను కాబట్టి తప్పకుండా ప్రెస్ షోలకి సెకండ్ మేనిఫెస్టో రిలీజింగ్ లో ఫస్ట్ పాయింట్ ఉంటుంది అది చాలా గొప్పగా ఉంటుంది మనమందరూ కూర్చొని ఆలోచన చేసి ఎందుకంటే ప్రెస్ వచ్చేసి రెండు కళ్ళు నియోజకవర్గానికి కానీ స్టేట్కి కానీ ఈ రెండు కళ్ళు కరెక్ట్గా పనిచేస్తేనే ఈ సమాజం బాగుపడుతుంది ఈ సమాజం బాగుపడాలంటే ప్రెస్ ప్రాధాన్యత చాలా ఉంది అది నాకు తెలుసు మళ్ళీ వేరే విధంగా తీసుకొని ప్రెస్ కొనేసినాడు ప్రెస్ కొనేసినాడు అని భయం తోటి ఉన్నాను కానీ మీరు ఈరోజు అడిగిన దానికి మొట్టమొదటి పాయింట్ సెకండ్ మేనిఫెస్టో రిలీజ్ చేస్తాను ఆ సెకండ్ మేనిఫెస్టోలో ప్రెస్ షోలకి ప్రధానమైన పాత్ర ఉంటుంది తప్పకుండా సార్ సెకండ్ మేనిఫెస్టో అతి దగ్గరలో నేను రిలీజ్ చేస్తాను రిలీజ్ చేస్తాను సార్